తోడతైనా ఆయన దగ్గరగా ఉన్న ఆయన ఏదన్నా పని కావాలని పోయే ఇంకే ఎవరినన్నా తీసుకొని పోవాలనేది కూడా ఉండదు ఆయన కాడికి నేరుగా పోయే ఆ పని కావచ్చు కాలేకపోవచ్చు సందర్భాన్ని బట్టి నేరుగా పోయేది ఇది కూడా జనాల్లో ఉంది కాబట్టి ఎవరైనా ఈయనే మేలు వీరికే ఓట్ వేయాలనేది ఒక నిర్ణయానికి కూడా వచ్చేస్తుంది అయితే ఇక్కడ మొత్తము ఫస్ట్ టైము ఇక్కడ ఈసారి విజయసాయి రెడ్డి సార్ నుంచి అంటున్నారు కదా ఇక్కడ ఎంపీగా ఇట్లా ఆయనకి జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటే ఎంత మెజార్టీతో అనుకుంటున్నారు రెస్పాన్స్ అంటే ఆయన ఆయన పార్లమెంట్లో ఫోర్ లీడర్గా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర మనిషి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంత మనిషి ఆయన మా ఈ జిల్లా వాసి ఈ జిల్లాలో ఆయనకి పార్లమెంటు ఎంపీగా టిక్కెట్ ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది ఈ జిల్లా ప్రజలకి ఎందుకంటే ఆయనకి వెయ్యాల పోటీ వేయాలి మనము ఆయన బాగా దాతృత్వంగా ఉన్నారు తప్పనిసరిగా లక్ష పైన ఓట్లు మెజార్టీతో ఆయన కలుస్తారు ఎంపీగా రెస్పాన్స్ బాగుంది వార్డుల్లో కూడా తిరుగుతూ ఉంటే బాగా రెస్పాన్స్ మరి మరిసారి ప్రతాప్ రెడ్డి గారు గెలిచే మెజార్టీతో అంత మెజార్టీతో మరి మినిస్టర్ పోస్ట్ ఎట్లా ఉండదు అంటారు మనం చెప్పలేము ఆయన రేపు మూడోసారి అవుతాడు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే అంటారు ఆయనకి రావచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడ దగ్గరగా ఉంటాడు ఆయన సన్నిహితంగా ఉంటాడు కాబట్టి రావచ్చు అని మేము వస్తే ఆశిస్తున్నారు కూడా అందరు ఆయన అభిమానులు అయితే ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఎన్ని సీట్లతో గెలవచ్చు అంటారు దాదాపు మేము నూట ఇరవై నూట పాతికే మెజార్టీతో ఎమ్మెల్యేలు రావచ్చు మేము మేనిఫెస్టో ఇది నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా ఇంకా ఏమైనా పెడితే బాగుంటుంది అనుకుంటున్నారా ఇప్పుడు ఎట్లా అస్సలు ఏ చాలా బాగుంది మ్యానిఫెస్టో కరెక్ట్గా ఆయన చేయాలనుకున్నాయే చేయగలం అనుకున్నయే చే మ్యానిఫెస్టో పొందుపరిచారని చాలా అందరు కూడా అట్లా గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అయితేమి అర్బన్లో ఉండే విద్య చదువుకున్న వాళ్ళు అయితేమి వాళ్ళందరూ కూడా చాలా అప్రిషియేట్ చేశారు ఆయన మేనిఫెస్టో అయితే మీకున్న అనుభవంతో ఈ కొత్త ఓటర్లకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ వీడియో ద్వారా ఏదైనా చెప్పండి కొత్త ఓట్లు చేర్పుల్లో ఫస్ట్ ఓటు జగన్ అన్న వేయాలనేది యువకుల్లో ఉంది మేము మాకున్న అనుభవం ప్రకారం మా వార్డులో దాదాపు ఒక వంద చిల్లర రోడ్లు రా కొత్త ఓట్లు వచ్చాయి వాళ్ళందరినీ కూడా మేము ఎవరిని అప్రోచ్ అయినా కూడా మేము జగన్ మా మా మొదటోటు వేయాలనేది ఎందుకంటే విద్యార్థులకి వాళ్ళు లాభం పొందని విద్యార్థి కూడా ఉంటాడు లాభం పొందిన విద్యార్థులను చూసినాడు కదా ఈయన అందుకని వాళ్ళు మొదటోటు ఈసారి ఇంకా బాగా చేస్తాడు అనేది ఒకటి వాళ్ళకి ఒక నమ్మకం ఫస్ట్ ఓటు నైంటీ పర్సెంట్ జగన్ అన్నకు కొత్తగా వచ్చిన మేనిఫెస్టోలో టీడీపీలో చూసుకుంటే చంద్రబాబు గారు జగన్ సార్ ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమాలు ఇచ్చి రెట్టింపు మూడింతలు ఎక్కువ సంక్షేమాలు ఇస్తానని అంటున్నారు సో అది సాధ్యమేనంట అది అసాధ్యం ఎందుకంటే ఆయన ముందు ముందు గవర్నమెంటు ఏదో ఒక కళ్ళబుల్ మాటలు చెప్పి ఏదో మాయ మాటలు చెప్పి గవర్నమెంట్ వచ్చింది ఈ చెప్పిన మాటలన్నీ రావు ఆయన ఏదో చేసి నేను గవర్నమెంట్ తెచ్చుకోవాలనే అబద్ధపూర్వమైన మాటలు చెప్పటమే అది జరగని పని ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ సమపాలనలో తీసుకెళ్తానని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు ఆయన దానికే ఉంటారు చెప్పండి మీరే చెప్తారు సెంట్రల్ గవర్నమెంట్ లాస్ట్ టైం పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో బీజేపీతో ఇద్దరు కలిసి ప్రభుత్వం నడిపారు కదా రామాయపట్నం పోర్టు రామాయపట్నం పోర్టుని ఫస్ట్ నిన్న తీసుకున్నారు లాస్ట్ నాలుగు నెలల ముందు టెంకాయ కొట్టి వెళ్ళిపోయాడు ఆయన ఇప్పుడు పోయి చూడండి రామపట్నం పని చే ఎట్లా పని జరుగుతుందో ఒకసారి చూడండి అంటే అంటే మీరు పని పనిచేసే దానికి చేసే విధానానికి ఆ గవర్నమెంట్ కంపెనీ చెప్తున్నట్టు చెప్పేదానికి నిదర్శనం ఇక్కడ ఫిషింగ్ హార్బర్ గట్టారు ఇక్కడ రోజు నుంచి మన నియోజకవర్గం మన అనుకున్నటువంటి నియోజకవర్గంలో మనం దగ్గరగా ఉండదు రామయపట్నం పూర్తి అందుకే ఉండాలి అంటే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మీరు కలిసి అధికారం పంచుకున్న రోజుల్లోనే మీరు ఏం చేయలేకపోతే కదా మీరు ఇప్పుడు ఇప్పుడు చెప్తే ఎవరు నమ్ముతారు మేము అది చేస్తామంటే మా నియోజకవర్గం దగ్గర ఉన్నట్టు ఈ రెండు ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కానీ రాజపట్నం పూర్తి కానీ మన కళ్ళ దగ్గర కనబడుతున్నటువంటి డెవలప్మెంట్ సో కాబట్టి ఆయన చెప్పేదాన్ని ఇక్కడే మా నియోజకవర్పలు నమ్మరు నమ్మరు సబ్స్క్రైబ్ dot news